నల్గొండ జిల్లా నార్కట్పల్లి పట్టణ కేంద్రంలోని స్థానిక బస్ డిపో పక్కన గల దసరా గుడి వద్ద శ్రీ కనకదుర్గ అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. సోమవారం బ్రహ్మోత్సవాల ఎనిమిదవ రోజు సందర్భంగా అమ్మవారు శ్రీ సరస్వతి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఇదే సమయంలో సద్దుల బతుకమ్మ పండుగను మహిళలు బతుకమ్మలతో అంగరంగ వైభవంగా కోలాహలంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా దసరా గుడి గురుస్వామి వడ్డేపల్లి నాగరాజు, మహిళా మతాలు బరిగెల అనుష, మహేశ్వరం సరిత పీవీసీ న్యూస్ దమ్మున్న ఛానల్లో మాట్లాడుతూ అమ్మవారి మహిమల్ని వివరించారు. కార్యక్రమంలో పంతులు శివధర్ శర్మ, బకారం జానీ, దుర్గమాత మాలధర స్వాములు, పనస సైదులు, ఆదిమల్ల శివ, రాపర్తి నాగరాజు, నడింపల్లి లింగస్వామి, జిల్లా చిన్న, పుల్లెంల ప్రసాద్, కొత్తూరు చందు తదితరులు పాల్గొన్నారు.
నార్కట్పల్లి బస్టాండ్ దసరా గుడి అమ్మవారి దగ్గర గత వారం రోజులుగా అంగరంగ వైభవంగా మన శశిధర్ శర్మ గారి ఆధ్వర్యంలో పూజలు కార్యక్రమం జరుగుతున్నది. గత ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ అమ్మవారిని నిలుపుకొని ఒక పది పదిహేను ఏళ్ళ నుంచి ఒక్కరిద్దరితోటి మొదలైన దీక్ష ఇవాళ ఒక ముప్పై నుంచి నలభై యాభై మంది దీక్ష భవానీ మాలతో దీక్ష సేవించడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇంకా ముందు ముందు వందల మందితో అమ్మవారిని అంగరంగ వైభవంగా చాలా నార్కట్పల్లి పట్టణంలో ఒక నాలుగైదు విగ్రహాలు ఉంటాయి. అందరికంటే ముఖ్యమైనటువంటిది కొన్ని ఏండ్ల చరిత్ర గలటువంటి దసరా గుడి దగ్గర ఇంకా అంగరంగ వైభవంగా భవిష్యత్తులో ఇంకా ముందు ముందు చాలా గొప్ప కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఇంకా వందల మంది భవానీలతో ముందుకు పోతామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
రోజు అమ్మవారి శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారు సరస్వతి అవతారంలో మనకి దర్శనం ఇస్తున్నారు. నేను ఇప్పటికి పద్నాలుగు సంవత్సరాలుగా అమ్మవారి దీక్ష తీసుకుంటున్నాను. ఇది అమ్మవారి అనుగ్రహంగానే నేను భావిస్తున్నా. ఈ విధంగానే కొనసాగాలని, అమ్మవారి కరుణా కటాక్షం నాపై ఎప్పుడు అందరిపైన ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. జై.
జై దుర్గా. నేను ఈ ఈ రెండు సంవత్సరాల నుంచి మాల వేస్తున్నాను. అమ్మవారి వల్ల, అమ్మవారి మీద ఉన్న ప్రేమతోటి మొదటి సంవత్సరం వేశాను, నాకు మంచిగా అనిపించింది. ఈ సంవత్సరం కూడా అమ్మవారి సేవ చేయాలని వేసినాం.
అమ్మ మీ కళ్ళకు వచ్చిందా ఇవాళ లేచిందా?
కల్లో అని ఏం లేదు, అమ్మవారి మీద ప్రేమతో భక్తితో వేసినాం.